హలో ఆల్, ఈరోజు మనం ఇంట్లో వాడుకోవటానికి నైట్ బెడ్రూమ్లో కానీ లేదా మీ ఆఫీస్ టేబుల్స్ మీద పెట్టుకోవటానికి చాలా బాగా యూజ్ అయ్యే కొన్ని డిఫరెంట్ ల్యాంప్స్ అయితే తీసుకుని వచ్చాను. ఈ ల్యాంప్స్ అన్నీ కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తాయి. వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ ఇది వచ్చేసి త్రీ డి మూన్ ల్యాంప్. ఈ ల్యాంప్ ప్రైస్ వచ్చేసి మూడు వందల తొంభై రూపాయలు ఉంది నేను కొన్నప్పుడు. ఈ ల్యాంప్ ని అన్బాక్సింగ్ చేద్దాం. ఓపెన్ చేస్తే మూన్ ఉంటుంది. అలానే ఈ మూన్ ల్యాంప్ అండ్ ఈ మూన్ ల్యాంప్ ఛార్జింగ్ తోనే వర్క్ అవుతుంది. నేను నార్మల్ గా బ్యాటరీస్ తో వస్తుంది అనుకున్నా, కానీ ఇది అలా లేదు. దీనికి ఛార్జింగ్ పెట్టాలి. ఒక కేబుల్ కూడా ఇచ్చారు, సన్ పిన్ ఛార్జర్ ఇచ్చారు. కానీ నేను టైం లేక ఛార్జింగ్ పెట్టలేదు, ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాను అంతే. దీంట్లో ఛార్జింగ్ అయితే అస్సలు ఇవ్వలేదు. ఛార్జింగ్ పెట్టింది ఫైవ్ మినిట్స్ అయినా కూడా లైట్ అయితే చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్ గా ఉందని చెప్పు. మూడు వందల తొంభై రూపాయలకి ఈ రేంజ్ లో ఇచ్చాడంటే చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఈ ల్యాంప్ అయితే సూపర్ గా ఉంది, చాలా బాగా నచ్చింది నాకైతే. అలానే మా ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందంట. అండ్ నెక్స్ట్ ల్యాంప్ వచ్చేసి బన్నీ ల్యాంప్స్. ఈ బన్నీ ల్యాంప్స్ ని మీరు చాలానే చూసుంటారు. ఈ ల్యాంప్స్ పిల్లలకు చాలా బాగా నచ్చుద్ది. ఇది నేను టూ కొన్న, మినిమం క్వాంటిటీ టూ ఉంది, సింగిల్ గా కూడా ఉన్నాయి. వీటి ప్రైస్ అయితే టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇది అయితే పక్క ప్రతి రూపాయి వర్త్ it అంటాను నేను. అలానే ఇందులో వీటికి కూడా మనం ఛార్జింగ్ పెట్టాలి, దీంట్లో కూడా కేబుల్ ఇస్తారు. అలానే ఈ ల్యాంప్ లో ఎయిట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. లైటింగ్ కూడా చాలా బాగుంటుంది, మంచి ఫీల్ అయితే ఇస్తుంది మనకు హోమ్ లో. అండ్ నెక్స్ట్ ల్యాంప్ వచ్చేసి ఫ్లవర్ ల్యాంప్. ఈ ల్యాంప్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. దీనికి బ్యాటరీ, ఛార్జింగ్ కేబుల్ రెండు ఉండవు, నార్మల్ బల్బ్ లాగే ఉంటుంది. దీనికి కూడా ప్లగ్ సాకెట్, దీనికి కూడా ఒక ప్లగ్ ఇస్తారు, సాకెట్ లో పెట్టుకుని యూజ్ చేయాలి. దీని క్వాలిటీ అయితే వర్త్ it అనే చెప్పాలి డబ్బులకి. అండ్ ఇదంతా మెటల్ తో వస్తుంది. ఫ్లవర్స్ కూడా చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఇక లైటింగ్ విషయానికి వస్తే చాలా బాగుంది లైటింగ్ కూడా. ఇందులో అయితే కలర్స్ ఏం చేంజ్ అవ్వవు, జస్ట్ నార్మల్ గానే ఒకే కలర్ లో ఉంటుంది. జస్ట్ నార్మల్ కలర్ లో అయితే ఉంటుంది ఇది, కానీ చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది. దీనిలానే ఇంకొక ఫ్లవర్ ల్యాంప్ ఉంది, కానీ అది గ్లాసెస్ లో పెట్టిస్తారు. దీని కాస్ట్ కూడా ఫోర్ హండ్రెడ్ లోపే ఉంటుంది. ఇదైతే బ్యాటరీస్ తో రన్ అవుతుంది. దీంట్లో నాకైతే ప్యాకింగ్ చాలా బాగా నచ్చింది. దీని ప్యాకింగ్ అయితే దీని ప్యాకింగ్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. గాజు గ్లాస్ కదా, అందుకే అంత నీట్ గా ప్యాక్ చేసి ఇచ్చారేమో. ఇది బాగుంది, ఇది పెట్టిన మనీకైతే వర్త్ ఇట్టే.
And last and final astronaut lamp. చిన్న చందమామలా ఉండే ఒక ల్యాంప్ ఉంటుంది. అందులో ఒక ఆస్ట్రోనాట్ బొమ్మ ఇస్తాడు మనకు. ఇందులో సెల్స్ ఉంటాయి, చాలా చిన్న సెల్స్. ఇది కాస్ట్ కూడా చాలా తక్కువే, టూ థర్టీ ఫైవ్ రూపీసే ఉంటుంది. కానీ చాలా బాగుంటుంది ఇది మాత్రం. లైటింగ్ కూడా చాలా మంచిగానే వస్తుందని చెప్పాలి. లైటింగ్ కూడా చాలా బాగా వస్తుంది. వీటన్నిటి లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఉంటా, ఒకసారి చెక్ చేయండి. సో ఇది ఈ రోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.